హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు Hyderabad మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. అందుకే కొనే ముందు అయితే ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకునే ముందైతే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈరోజు బంగారం ధరలు తెలుసుకుందాం, అదేవిధంగా వెండి ధరలు కూడా తెలుసుకుందాం. గత కొన్ని రోజుల నుంచి భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,320 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి 10 రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 10 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,19,460 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 10 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 97,740 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి బంగారం ధరలు ఈరోజు స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో కేజీ వెండి ధర 8,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 2,07,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి వెండి ధర భారీగా పెరిగింది. కొనేవారికైతే బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. రానున్న రోజుల్లో తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి చెక్ చేసుకోండి, సేమ్ ధరలు అయితే ఉంటాయి.